ఇది జగన్మోహన్ రెడ్డి డ్రామా. ముఖ్యంగా వైసీపీ ప్రభుత్వంలో ఒకే మాటలో మీకు అర్థమయ్యేది చెప్పాలంటే, నెత్తి నీదే, కత్తి నీదే, గుండు నీకే. ఇది జగన్మోహన్ రెడ్డి వైసీపీ పాలన. అందుకే నేనేం చెప్తున్నా అంటే, వైసీపీ పార్టీ గుర్తు ఫ్యాన్ గుర్తు కాదు, బోడి గుండు పెడితే కరెక్ట్ ఉంటుంది. గుండు కొట్టి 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 5 ఏళ్ళు బ్రహ్మాండంగా మోసం చేసి మనల్ని అందరినీ లాక్కున్నారు డబ్బులు. కాబట్టి రేపు రాబోయే రోజుల్లో మీరందరినీ సైకిల్ గుర్తును మరవకుండా నేను చెప్పిన మాటలన్నీ గుర్తు పెట్టుకొని ఖచ్చితంగా ఆశీర్వదించి గెలిపిస్తారని చెప్పి. అదే కాకుండా రెండవది, గ్యాస్ ధర పెరిగిపోయింది. 3 గ్యాస్ సిలిండర్లు సంవత్సరానికి సైకిల్ గుర్తు ఓటు వేస్తే ఫ్రీగా ఇస్తాం, ఒక్క రూపాయి పెట్టాల్సిన అవసరం లేదు. 3, మా అక్కలు చెల్లెళ్ళు ఈ జిల్లాలో ఎక్కడికి పోవాలన్నా ఆర్టీసీ బస్సులో ఫ్రీగా ప్రయాణం చేయొచ్చు, ఒక్క రూపాయి పెట్టాల్సిన అవసరం లేదు. 4, ఏం చెప్పా? ఆ బిడ్డను చూపించి అమ్మ ఒడి అనే, ఈ బిడ్డను చూపించి మేనమామ అనే, మా అక్క గుద్దే అబ్బా జగన్ మేనమామ అనే నా బిడ్డ అని చెప్పి, ఈ బిడ్డను చూసి మేనమామ అనగానే ఏం చేసా మేనమామ? 15,000 ఇస్తానని చెప్పి ఒక సంవత్సరం ఏమో 13,000 ఇచ్చా, ఒక సంవత్సరం ఏమో 11,000, ఒక సంవత్సరం 8,000, ఒక సంవత్సరం 0. ఇంకొక బిడ్డ ఉంటే ఒక బిడ్డకు మేనమామ, రెండో బిడ్డ కంసమామ, ఒక రూపాయి కూడా ఇయ్యలే. నిజమా తల్లి నేను చెప్పింది? నేనేమైనా అబద్ధం చెప్తున్నానా? మరి ఈరోజు పరిస్థితి అర్థం చేసుకొని ఈ అమ్మఒడి పనికిరాదు. తల్లికి వందనం పేరు మీద, తల్లికి వందనం పేరు మీద ఎంతమంది బిడ్డలుంటే అంతమందికి 15,000 ఇస్తాం. సైకిల్ గుర్తు ఓటు వేస్తే ఆడపిల్లైనా మగపిల్లైనా, ఇద్దరుంటే 30,000, ముగ్గురుంటే 45,000, నలుగురుంటే 60,000, ఐదుగురుంటే 75,000. ఇప్పుడే మా అక్కింట్లో పోయి కనుక్కొని వస్తున్నా, చెప్తా ఉంది 5 మంది బిడ్డలు సార్, ఛాన్స్ గుర్తు ఇవ్వమ్మా అని చెప్పి 5 మంది ఆడపిల్లలే అంట, 75,000. ఇది ఆలోచన చేసి పెట్టింది. అదే రకంగా నిరుద్యోగ భృతి, చదువుకుని నేను పోయిన వెంటనే వస్తారు. 5 ఏళ్లు కనిపించినటువంటి వైసీపీ నాయకులు మీ దగ్గరకు వచ్చి మా చెల్లెలకు తులం బంగారం ఇస్తామంటారు, ఓటుకు 10,000 అంటారు, ఓటుకు 20,000 అంటారు. ఏం చేయాలి తల్లి?